This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the concept of the owners. Hi everyone, present మనము rambabu dairy farm దగ్గర ఉన్నాము. ఒకసారి డీటెయిల్స్ అడిగి అన్న అడిగి తెలుసుకుందాము. అన్న ఒకసారి డీటెయిల్స్ చెప్పండి, ఎన్ని గేదెలు ఉన్నాయి, ఎన్ని పాలిచ్చే గేదెలు ఉన్నాయి?
రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. మా మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. మా దగ్గర తక్కువ రేటుకే ముర్రగేదెలు దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంత అంటే తొంభై వేలు కానించి లక్ష ముప్పై దాకా ఉంటుందండి. ఇప్పుడు ఎండాకాలం తగ్గింది కాబట్టి కొంత రేట్లు తగ్గాయండి. మా దగ్గర ముప్పై నలభై గేదెలు ఇప్పుడు సేల్చుకుంటాయండి. పాడి గేదెలు అయితే ఒక ఇరవై ముప్పై ఉంటాయండి. సూడి గేదెలు అయితే ఒక పది పదిహేను ఉంటాయండి. మొత్తం మీద ఒక యాభై అరవై గేదెలు ఇప్పుడు డైలీగా మీకు సేల్చుకుంటాయండి.
ఇప్పుడు మినిమం పాలిచ్చే అంటే మినిమం మినిమం అంటే ఎన్ని పాలిస్తాయి ఇక్కడ ఉన్నాయి?
పాలు ఇచ్చే అంటే మీకు పన్నెండు లీటర్ల కాడి నుంచి ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు ఉన్నాయండి పూటకి రోజు మీద. రూపాకాసు రింగులు ఉన్నాయండి. మీకు పూర్ murrah హర్యానా జాతి రెండో ఈతలు రెండో ఈతలు ఎక్కువ ఉంటాయండి మా దగ్గర.
ఓకే, ఇప్పుడు పాడి గేదెలు తీసుకునే వాళ్ళు ఇక్కడ ఎన్ని పూటలు ఉండొచ్చు అన్న? అంటే
పాడి గేదెలు తీసుకున్న వాళ్ళు రెండు పూటలు మూడు పూటలు పాలు చూసుకొని చెక్ చేసుకొని తోలుకెళ్ళొచ్చండి. మాకేమో అడ్వాన్స్ గట్రా ఇవ్వక్కర్వద్దండి. మా రూమ్ ఫెసిలిటీ, మా రూమ్ ఇక్కడే ఉందండి. మీరు అక్కడ పడుకొని రెండు పూటలు మూడు పూటలు పాలు తీసుకొని చెక్ చేసుకొని అప్పుడు తోలుకెళ్ళొచ్చండి.
గ్యారంటీ ఏముంటుందండి ఇక్కడ గేదెలు కొంటే?
గ్యారంటీ మీకు సూడి గేదె అయితే మీకు ఇరవై ఇరవై ఐదు రోజులు నెలల్లో మీకు గ్యారంటీ ఇస్తామండి. అదే పాడి గేదె అయితే మీకు మీకు అన్నీ చూసుకొని చెక్ చేసుకొని అది అదేనా నీకు పాలు గాన తక్కువ అయితే మళ్ళీ గేదె పిలిచి గేదె నేను రీప్లేస్మెంట్ చేస్తాను.
ఇక్కడ మీరు ఏమేమి పెడతారు అన్న వీటికి ఫీడింగ్ ఏం పెడతారు?
మీకేం ఫీడింగ్ పెట్టమండి, ఒట్టిగడ్డి పచ్చగడ్డి మీకు అయ్యే పెడతామండి. దానా వేసినస్తే కొంత తౌడు వేసి అది పెడతాం అంతే.
ఇప్పుడు ఒకవేళ డైరీ ఫామ్ వాళ్ళు తీసుకుపోయారు అనుకోండి, డైరీ ఫామ్ వాళ్ళు పత్తి చెక్క, కంది చున్ని, గోధుమ పొట్టు ఇట్లా పెడుతుంటారు కదా, అవైనా సరే ఇవి తింటాయా? తిని
ఎక్కడైనా తినేస్తాయండి. ఏంటంటే ఏ మూడు నెలలు నాలుగు నెలలు హర్యానా నుంచి తీసుకొచ్చి ఇక్కడ రైతులకి ఇచ్చి మేపిస్తామండి. అవి ఎక్కడికైనా తీసుకొచ్చి క్లైమేట్కి అలవాటైన గేదెలండి. ఇవి ఎక్కడైనా మేపుకొచ్చండి, ఎక్కడైనా వేయగలిగితే అవి తినేస్తాయండి.
పొలాల మట్టి తిరిగినా మేస్తాయి, లేకపోతే డైరీ ఫామ్ లో కట్టేసి మనం ఫీడింగ్ పెట్టినా కానీ సరే.
ఆ పొలాలను తిరిగి వస్తాయండి. కట్టేసి మేపుకొచ్చండి, పొలాల మరి కాడ తిప్పుకోవచ్చండి. ఇటు మేము murrah జాతి గేదెలండి, మీకు ఎలా కావాలితే అలా మేపుకోవచ్చు.
ట్రాన్స్పోర్ట్ ఎట్లా ఉంటుంది ఇక్కడ గేదెలు కొంటే?
ట్రాన్స్పోర్ట్ అయితే మీకు రెండు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోతుందంటే మీకు రెండు కాడి నుంచి మూడు కాడి నుంచి పది దాకా తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ గారు ఫ్రీ చేస్తామండి.
ఫ్రీ ఇస్తారు.
ఫ్రీ చేస్తాం.
ఇప్పుడు అన్న ఇప్పుడు రేట్లు కొంచెం తగ్గడం స్టార్ట్ అయింది అన్న, ఇప్పుడు సీజన్ కొంచెం ఇప్పుడు స్టార్ట్
కొంత తగ్గేయండి. ఇప్పుడు ఎండాకాలం కొంత తగ్గింది కాబట్టి కొంత తగ్గేయండి.
తగ్గే గేదె మీద ఎంత తగ్గిందన్న?
గేదె మీద పదివేలు ఇరవై వేలు తగ్గింది.
పదివేలు ఇరవై వేలు తగ్గింది.
పదివేలు
అంటే ఇప్పుడు ఎనభై వేలకు గేదె ఉందన్న ఇక్కడ
ఎనభై వేలకి లేదండి. ఇప్పుడు తొంభై వేలు కాడి నుంచి ఉన్నాయండి.
తొంభై వేల కానీ లక్ష ముప్పై వరకు.
తొంభై వేలు కానీ లక్ష ముప్పై దాకా ఉన్నాయి.
ఒకసారి చెప్పండి రేట్ చెప్పన్నా, ఇట్లా ఎంత ఉంది ఇది రేట్ ఎంత ఉందన్న?
ఏటైతే ఇదైతే మనం లక్ష ముప్పై వేలు పడుతుందండి.
లక్ష ముప్పై వేలు పడుతుంది.
లక్ష ముప్పై వేలు పడుతుంది. రూపాయి కోసం రింగ్ అండి, వన్ నెంబర్ వన్ క్వాలిటీ అండి.
అని ఇప్పుడు చెప్పినంతనేనా, లేకపోతే అంటే ఇప్పుడు మీరు చెప్పినంత కాకుండా అంటే కొంచెం తక్కువ పెట్టుకుంటేనే బెటర్ కదన్న?
అది తగ్గితే తగ్గిద్దామండి, మాట్లాడుకుంటే కొంచెం తగ్గిద్దామండి. మేము చెప్పినంత
ఆ పాలు కూడా ఇప్పుడు మినిమం ఎంత పెట్టుకోవచ్చు అన్న రైతు? అంటే ఇప్పుడు వాళ్ళు పెట్టేదాన్ని బట్టే ఇస్తుందా పాలు, లేకపోతే ఇప్పుడు ఒక ఆరు ఆరు
వాళ్ళు పెట్టేదాన్ని బట్టి ఇస్తుందండి మీకు. ఓ బాగా మేపితే ఓ రెండు లీటర్లు లాగేస్తుందండి, బాగా మేపకపోతే ఓ రెండు లీటర్లు తగ్గిస్తుందండి. మరి మేపిని పెట్టి ఉంటుందండి. వాళ్ళు పెట్టిన కొందు పాలు పెడితేయండి. murrah గేదెలు కాబట్టి అలా ఎంత పెడితే అంత పాలు పెడితే. అదే
నెక్స్ట్ ఇది ఇదేనా? ఎట్లన్నా ఎన్నో ఈత గేదెలున్నా అన్ని కూడా ఇక్కడ ఉండేటివన్నీ రెండో ఈత మూడో ఈత అంతేనా?
అన్నీ రెండు ఈతలు ఉంటాయండి. అన్నీ రెండు ఈతలు ఉంటాయండి.
ఫస్ట్ ఈతలు అయితే ఏముండవు.
ఫస్ట్ ఈత అంటే కొంత ఇబ్బంది పెడుతుందండి. ఫస్ట్ ఈత ఇవ్వమండి, మేము తేమండి. అన్నీ రెండే అండి.
అడుగుతారా అన్న ఎవరన్నా? అడుగుతారా ఎవరన్నా ఇట్లా ఫస్ట్ ఈతలు?
అది ఆ రెండే ఫస్ట్ ఈతలు అడగరండి ఎవరన్నా. పాలు డైలీ ఫామ్ పెట్టుకున్న వాళ్ళు అన్నీ రెండు ఈతలు అండి.
రెండో ఈతలు మూడో ఈతలే.
అన్నీ రెండు ఈతలు మూడు ఈతలు పెట్టుకుంటే పాలు బాగా ఇస్తాయండి. మనకి ఇబ్బంది పెట్టమండి, పాలు బాగా ఇస్తాయండి. అదండి ఈ murrah గేదెలు కాబట్టి అసలు ఏమి ఇబ్బంది పెట్టమండి.
ఇది ఎన్ని రోజులలో ఈతుంది అనేది?
ఇది ఒక వారం రోజుల్లో చేస్తాండి, వారం రోజుల్లో.
వారం రోజులలో ఈతుంది.
ఇది రెండు ఈతనండి, ఇది రెండు ఈత అండి.
ఇది రెండు ఈత. ఇట్లా సూడిదేనా ఇది కూడా?
ఇది సూడిదేనండి.
ఎన్ని రోజులు ఉందన్న టైం దీనికి?
దీనికి ఒక ఎనిమిది రోజులు ఉందండి.
ఎనిమిది రోజులు.
ఎనిమిది రోజులు అండి.
అన్ని కూడా ఒక పది రోజుల లోపల ఇప్పుడు ఉండేటివన్నీ పది రోజుల లోపల ఈనేటివే.
పది రోజుల లోపల అండి. పది రోజుల లోపల అండి. పది రోజులు అండి.
అంటే ఎవరైనా సరే ఇప్పుడు గేదెలు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు అట్లా గేదెలు సెలెక్ట్ చేసుకోవాలంటే ఎలాంటి గేదెలు సెలెక్ట్ చేసుకుంటే ఎక్కువ పాలు ఇస్తాయన్న?
మీకు బాడీ బాగుండాలంటే మామూలుగా నీకు రెండే ఈతలు సెలెక్ట్ చేసుకుంటే పాలు బాగా ఇస్తాయండి. ఒకవేళ మళ్ళీ ఈత కాట వండించుకున్నా కానీ మనకి ఇబ్బంది ఉండదండి. ఐదారు ఈతల పాటు వండించుకున్నా కానీ మనకి ఇబ్బంది ఉండదండి. అది
అంటే ఇప్పుడు ఎవరైనా సరే కొత్తగా పెట్టే వాళ్ళు కొద్దిగా తెలియకపోతే తెలిసిన వాళ్ళని పిలుచుకొని వచ్చి
తెలిసిన వాళ్ళు తీసుకు తెచ్చుకోవచ్చండి. తెలని వాళ్ళు గట్రా మేము చూసి ఇస్తామండి. మళ్ళీ మళ్ళీ వచ్చేలాగా మేము చూసి అన్నీ చేసి మేము ఇస్తామండి.
ఓకే
మా దగ్గరికి ఒకసారి వచ్చినోడు పది మంది పది సార్లు వచ్చినోడు గట్రా ఉన్నారండి.
ఓకే మళ్ళీ రిపీటెడ్గా.
ఇంకా పెద్ద పెద్ద డైలీ పనులు గట్రా వాళ్ళు ఓసారి వచ్చి చూసుకుంటే రెండోసారి మూడోసారి మేము పంపేస్తామండి. వాళ్ళు రాక్కరొద్దండి, ఇలా ఉడికాలు చేసి చూపిస్తే మేము పంపేస్తామండి.
ఓకే, నెక్స్ట్ ఇదన్న
ఇది రెండో ఈతనండి.
రెండో ఈత.
ఇది రెండో ఈతండి.
ఎంత చెప్తున్నా అన్న రేటు?
తొంభై వేలు పడుతుందండి.
తొ తొంభై వేలు పడుతుంది.
తొంభై వేలు పడుతుంది.
ఎన్ని ఇస్తుంది అన్న పాలు ఇది?
ఇదైతే ఒక ఒక ఆరు ఆరు పన్నెండు లీటర్లు వస్తుంది.
ఆరు ఆరు.
పన్నెండు లీటర్లు రెండు ఈత పడ్డండి.
సైజులు ఎట్టనా? మీడియం సైజులు హెవీ సైజులు ఉంటాయా?
ఏమి సైజులు ఏ సైజులు ఉంటాయండి, సైజులు పెట్టి ఉంటాయండి. మీకు మీడియం సైజు ఉంటే మీ తొంభై వేలు కాడి నుంచి లక్ష ముప్పై దాకా పడతాయండి రేటు. మీకు మినిమం సైజు పెద్ద సైజు అయితే ఇంక లక్ష ముప్పై దాకా పడతాయండి. మీడియం సైజు అయితే తొంభై వేలు కాడి నుంచి ఉందండి.
అని ఇప్పుడు అన్న ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది అనుకోండి, అప్పుడు వర్షాకాలం ఫుల్ వర్షాకాలం స్టార్ట్ అయింది అనుకోండి,
ఫుల్ వర్షాకాలం అయితే ఇంకా పదివేలు ఇరవై వేలు తగ్గిపోతాయండి.
తగ్గిపోతాయి. సైజులు కూడా పెద్ద పెద్ద సైజులు వస్తాయన్న,
ఆ సైజులు పెద్ద పెద్ద వస్తాయండి సైజులు. వర్షాకాలం అయితే ఇంకా ఇరవై వేలు అలా తగ్గి
రేటు తగ్గుతుంది, ఈనకాలు ఎక్కువ వస్తాయి, సైజులు కూడా పెద్ద పెద్ద సైజులు ఉంటాయి.
ఇరవై వేలు ముప్పై వేలు తగ్గిపోతాయండి వర్షాకాలం వస్తే. ఇప్పుడు మొన్నటికి ఇప్పటికే తగ్గినాయండి కొంచెం.
ఇప్పుడు మీ దగ్గర మినిమం రేట్ అంటున్నారు కదా, మినిమం గేదె అంటే ఇది
మినిమం రేట్ అంటే ఇలా తొంభై వేలు కానీ లక్ష ముప్పై దాకా ఉంటుందండి. నాకు మినిమం రేటు అలా ఉంటుందండి. అది తొంభై వేలు పడుతుందండి. అది తొ- తొంభై వేలు పడుతుంది.
డైరెక్ట్ తొంభై వేలు ఫైనల్ రేట్ అయితే తొంభై వేలు పడుతుంది.
ఆ, తొంభై వేలు.
నెక్స్ట్ ఇదన్నా మీ సైడ్ బ్యాక్ సైడ్ ఉన్నది ఇది
ఇదైతే మీకు ఒకటి ఇరవై పడుతుందండి.
ఒకటి ఇరవై పడుతుంది.
ఆ, ఒకటి ఇరవై పడుతుంది.
ఎన్ని సార్ అన్న పాలు ఇది?
ఇదైతే ఒక ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అలా ఇస్తుంది. ఇది రెండే ఈతండి, రెండే ఈతండి.
సెకండ్ లాక్టేషన్ buffalo అనేసి చెప్తున్నారు. అడ్డర్ క్వాలిటీ కూడా తీసుకోవచ్చు.
ఇది అండర్ క్వాలిటీ కానీ రూపాయి కోసం రింగ్ అండి. మీకు అంతా క్వాలిటీ అండి పెయ్య.
ఇదన్నా
ఇది రెండే ఈతనండి.
రెండు అవుతా.
ఇది రెండే ఈతండి.
రేట్ ఎంత చెప్తున్నారన్న?
ఇది రేటు లక్ష రూపాయలు పడుతుందండి.
లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు పడుతుంది. ఇది అలాగ అవుతుందండి పాలు. ఒక ఏడు ఏడు పద్నాలుగు లీటర్లు పదిహేను లీటర్లు అవుతుంది రోజు మీద. ఇది లక్ష రూపాయలు చెప్తున్నానండి. రెండే ఈతనండి దీన్ని. మీరు బాగా మేపుకుంటే ఇంకా ఎనిమిది పదహారు లీటర్లు వస్తుందండి. మాదిరిగా మేపితే పదిహేను లీటర్లు అడ్డు ఉండదండి.
అన్న ఇక్కడ ఈయన వాటికి మీరు ఏం పెడతారన్న? ఇప్పుడు ఈయన్ని ఒక ఒకటి
ఈయన వాడికి పదిహేను రోజుల దాకా ఏం పెట్టమండి. ఆ, పది రోజులు పోయాక కొంత తౌడు అది పెట్టి పెడతామండి, అంతే అండి.
ఇదన్నా
ఇది ఈనేసిన బర్రె అండి, దూడ అదిగోండి, దూడ పెయ్యి దూడ. ఇది ఇదైతే ప్రస్తుతానికి వా- నాలుగు రోజులు అవుతుందండి.
ఎన్ని ఉన్నాయన్న పాలు ఇప్పుడు?
ఇది ఒక ఆరు ఆరు పన్నెండు లీటర్లు వస్తుందండి. ఇంకో లీటర్ లీటర్న్నర రెండు లీటర్లు పెరిగి ఎనిమిది లీటర్లు వస్తుందండి.
ఎన్ని అవుతాను ఇది గేదె?
ఇది రెండే ఈతండి, రెండే ఈతండి.
రెండు అవుతా.
ఊరు murrah అండి, రూపకోసం రింగ్ అండి, ఏమైనా క్వాలిటీ బర్రె అండి. దానికి
కాఫీ ఇది చూసుకోవచ్చు. అంటే ఇట్లా రెగ్యులర్గా పోతుంటాయి వస్తుంటాయి అన్న ఇక్కడ గేదెలు?
ఆ, వెళ్ళిపోతుంటాయండి, వస్తుంటాయండి, మళ్ళీ తయారయ్యి మళ్ళీ తెస్తుంటామండి, వెళ్ళిపోతుంటాయండి, వస్తుంటాయండి.
అంటే ఎట్లా మీకు బయట ఉంటాయన్న గేదెలు? ఎట్లా అంటే బయట మేపులకు ఇచ్చింటారా?
బయట ఉంటాయండి. బయట మా లీజుకి ఇచ్చిన వంద రెండు వందల కేజీలు ఉంటాయండి. ఆ లీజుకి ఇచ్చిన వెళ్ళిపోతుంటే మళ్ళీ అవి తయారవుతుంటే తీసుకొచ్చి పెడుతుంటామండి.
ఓకే.
అదండి.
సో చూసుకోవచ్చు. ఎవరికైనా సరే మీకు murrah జాతి గేదెలు, గ్రేడ్ murrah జాతి గేదెలు, హెవీ సైజు, మీడియం సైజు, ఏ సైజు కావాలనుకున్నా సరే ఇక్కడ రాంబాబు అన్న వాళ్ళ డైరీ ఫామ్కి వచ్చి చెక్ చేసుకుని అన్ని విధాలుగా పాడి గేదెలకైతే రెండు లేదా మూడు పూటలు చూసుకోవచ్చు. మీరు ఉండడానికి ఇక్కడ అకామిడేషన్ కూడా ఉంది. మీరు లాంగ్ నుంచి వచ్చే వాళ్ళైతే ఒకసారి స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కు కాల్ చేసి వీళ్ళ దగ్గర ఏ ఏ గేదెలు ఉన్నాయి, గేదెల ధరలు ఎట్లున్నాయి ఫస్ట్ మీరు చూసుకొని కూడా రావచ్చు అనేసి చెప్తున్నారు. Thank you.